ఉద్యాన పంటల్లో వాటర్ యాపిల్ సాగు ఆశాజనకంగా కనిపిస్తోంది. ఈ పండు ఇప్పుడు రైతులకు లాభాలను తెచ్చిపెడుతోంది. వేసవిలో తాపం తీర్చి శరీరానికి మంచి పోషక విలువలు అందించే గులాబ్ జామ్ పంటను రైతులు ఉద్యాన పంటల్లో అంతర పంటగా సాగు చేస్తున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంకు చెందిన రైతు ఈశ్వర్రావు కలకత్తా నుంచి 5 రకాల తైవాన్ వాటర్ యాపిల్ మొక్కలను తెప్పించి సాగు చేస్తున్నాడు. ప్రస్తుతం సీజన్ కావడం పండ్లు విరగ కాస్తున్నాయి. ప్రతిరోజు ఈ పళ్ల అమ్మకం ద్వారా నికర ఆదాయాన్ని పొందుతున్నాడు. ఆ వివరాలు మీకోసం.
వాటర్ యాపిల్, దీన్ని రోజ్ యాపిల్ లేదా గులాబీ యాపిల్ అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇదే పండుని బెల్ ఫ్రూట్ అని పిలుస్తారు. ఈ పండు ఎక్కువగా ఇండియా, ఇండోనేషియా, మలేషియాలో పండుతుంది. ఇది చూడ్డానికి అచ్చం జాంపండులా ఉంటుంది. అలాగే బాగా పక్వానికి వస్తే గులాబీ రంగులో ఉంటుంది. కొన్ని పండ్లు పసుపు రంగులో, మరికొన్ని ఆకుపచ్చ రంగులోనూ ఉంటాయి. ఈ పండ్లు చాలా రుచికరంగా ఉంటాయి. అదేవిధంగా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు ఈ పండ్ల ద్వారా లభిస్తాయి. వాటర్ యాపిల్ పండ్లు ఎక్కువగా వేసవిలో లభిస్తాయి. కొత్త రకం పండు కావటంతో ప్రస్తుతం కాకినాడ జిల్లా రైతులకు లాభాలను తెచ్చిపెడుతున్నాయి. జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం వనఖండ్రవాడకు చెందిన రైతు ఈశ్వర్రావు వాటర్ యాపిల్ పెంచుతూ ప్రస్తుతం నిఖర ఆదాయాన్ని పొందుతున్నాడు.
ఈ వాటర్ యాపిల్ 1986లో మన తైవాన్ వెరైటీ మాట నేను కలకత్తా నుంచి తీసుకొచ్చానండి. అక్కడ మామూలు కేజీ జామ్ ఒకటి అండి, బ్లాక్ జామ్ ఒకటి, యాపిల్ జామ్ ఒకటి అండి. తర్వాత ఈ వాటర్ యాపిల్లో 5 రకాలు నేను తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అలా డెవలప్మెంట్ చేసుకుంటే మేము కొద్ది కొద్దిగా అంట్లు కట్టుకుంటా అమ్ముతా అలా నర్సరీ చేసుకుంటామండి. అంటే కమర్షియల్గా మేము తోటలు పెద్ద వేయలేదు కానండి, ఇక్కడ మామూలుగా ఉన్న చెట్లు అయితే మామూలుగా ఒక చెట్టు కాయలు మేము 4,000 నుంచి 6,000 రూపాయలు వస్తుంటాయండి. అదే మామూలుగా ఏంటంటే అండి మనకు ఒక 60,000 వస్తున్నాయండి. ఇక్కడ ఉన్న చెట్లు ఒక 10-12 చెట్లు ఉన్నాయి. అదే మనం వ్యాపార రీత్యా ఓ 25 సెంట్లే దగ్గర దగ్గర వేస్తండి, ఆ ప్రూనింగ్ చేస్తుంటే అండి ఒక 1,50,000 1,60,000 గ్యారంటీగా వస్తాయండి. అయితే ఈ కాయలు కూడా మన దగ్గరకు వచ్చి కాయ 2 రూపాయలు చేసి అమ్ముకుని కూడా పట్టుకెళ్ళిపోతుంటారండి. అలాగా మనకి ఏంటంటే అండి వీటికి మేము ఇప్పటి వరకు కూడా ఏ మెన్యూరు వేయమండి. అలాగే మామూలుగా వేసిన చెట్లు అలాగే ఉండిపోయండి. ఇక్కడ కూడా మేము వేసిన చెట్లు ఏంటంటే అండి ఆ వెరైటీస్ తెచ్చి అక్కడ పెట్టేవాళ్ళు అండి. ఆ పెట్టిన తర్వాత అమ్మేసుకోగా మిగిలిన చెట్లు మళ్ళీ అలా వదిలేసుకోవాలి అన్నమాట అండి. అది అలా పెద్ద అయిపోతే ఇంకా అలాగా మదర్ ప్లాంట్ కింద ఉండిపోద్దండి. దాన్నే అంట్లు కట్టుకుంటా మనం డెవలప్మెంట్ చేస్తాం అన్నమాట అండి. ఈ అయితే మాత్రం ఎవరైనా రైతు చేసుకోవడానికి ఆ మార్కెట్ కూడా బాగానే ఉంటుందండి. ఈ కాయ అయితే రెడ్ కలర్ ఉండండి, ఇది కొంచెం పొడుగు ఉంటుందండి. ఈ కాయ తయారైన తర్వాత యాపిల్ టేస్ట్ వస్తుంది అన్నమాట అండి. స్వీట్ కూడా ఉంటుందండి. అది మామూలుగా షుగర్ పేషెంట్లు మొత్తం అందరూ కూడా తినచ్చండి.
గులాబ్ జామ్ మొక్కలకు ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సిన పని లేదంటున్నాడు రైతు. మందులు, ఎరువులు వాడాల్సిన పని లేదన్నాడు. విత్తనం వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలాంటి చీడపీడలు ఆశించలేదన్నారు. కేవలం నీరందిస్తే చాలు పండ్లు వాటంతట అవే పండుతాయని తెలిపాడు.
చెట్లు ఉంటే ఓల్డ్ వెరైటీస్ వైట్ పింక్ ఉండేదండి. అది మీడియం సైజ్ కాయ మాట అండి. దాని మీద మార్కెట్ వెళ్ళాలన్నా వ్యాపార రీత్యా ఈ చెట్లు బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇది కోసుకోవడానికి కూడా అనుకూలంగా ఉండి కాయ కూడా నిల్వ ఉంటుందన్నమాట అండి. దాని మీద ఏంటంటే అండి ఎక్కువగా ఈ వెరైటీస్ వేస్తున్నారండి ఇప్పుడు. ఇది పొడుగు వెరైటీలో ఇది ఒక రెడ్ అండి. దీంట్లో వైట్ ఒకటి ఉంటుందండి, ఒకటి బ్రౌన్ కలర్ ఉంటుందండి, ఒకటి ఏమండి ఈ గ్రీన్లో ఉంటుందండి, అది కూడా పొడిగ్గానే ఉంటుందండి. ఇంకొకటేమో మన దానిమ్మకాయలాగా రెడ్ కలర్ వస్తుందండి, లోపల గింజలు ఉంటాయండి. ఈ 5 వెరైటీస్ తైవానీ మాట అండి. కాయ కూడా అది మన యాపిల్ టైప్లో ఉంటుందండి రెడ్. మేము అయితే ఇక్కడ ఉన్న కాయలు మాత్రం మేము ఏ విధమైన మామూలు మెన్యూర్ కానివ్వండి, మందులు కానీ ఏం వాడమండి. ఈ కాయలు ఒకవేళ తిన్నా కూడా పక్షులు తింటాయండి, మిగతా కాయలు కోస్తుంటాం అన్నమాట అండి. ఏంటంటే మనకి కాయలు ఒకవేళ ఎక్కువగా కాయ పెంచుకోవాలంటే పైన మనం ఎలక్ట్రికల్ బల్బు పెడతామండి, పక్షులు రాకుండా ఈ చెట్లు కాయలన్నీ మామూలుగా ఉంటాయన్నమాట. బాగా పెచ్చెట్టు అయితే ఎక్కితే కొమ్మలు ఇరిగిపోతాయన్న ఉద్దేశంతో చెట్లు కూడా మనకు అనుకూలంగా ఉన్నట్టుగానే ఉండించుకుని మామూలుగా ఒక ఏదో పేపర్ డబ్బాలాంటి తీస్తుందంటే కోస్తాం అన్నమాట అండి. ఇది 3 సార్లు కాస్తుందండి సంవత్సరానికి. ఇది ఇప్పుడు ఈ మనకి జనవరి తర్వాత కాసిన కాపుగా ఎక్కువ కాయలు కాస్తుందండి జనవరి నుంచి. తర్వాత మార్చి ఏప్రిల్ మధ్యలో కాస్తుందండి, కొంచెం తక్కువ కాస్తుందండి. ఏదైనా మొత్తం మీద సంవత్సరానికి 3 కాపులు కాస్తుందండి. కాయలు మాత్రం ఎక్కువ కాసినప్పుడు కొంచెం చిన్న సైజు వస్తాయండి, తక్కువ కాసినప్పుడు కొంచెం పెద్దవి వస్తాయన్నమాట అండి. అంటే మేము మెన్యూర్ వేసి మామూలుగా చెట్లు కట్ చేసి జాగ్రత్తగా చేస్తే మాత్రం ఆదాయం మంచి ఆదాయం వస్తుందండి.
ఒక్కో చెట్టు నుంచి ఈ సీజన్లో అర టన్నుకు పైగా పండ్లు కాపుకు వస్తాయని రైతు చెప్తున్నాడు. ప్రస్తుతం కిలో ₹50 వరకు పండ్ల ధర పలుకుతోంది. ఒక్కో చెట్టు రోజుకు 10 కిలోల కాయల్ని ఇస్తోందని రైతు తెలిపాడు. మామిడి, కొబ్బరి తోటల్లో అంతర పంటగా వేయటం వల్ల అదనపు ఆదాయం లభిస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
వేసవి కదండి, సమ్మర్లో బాగా వెళ్తుంది ఫ్రూట్స్. మంచి వాటర్ ఫుడ్, డైలీ మంచి ఫ్రెష్ వర్క్ అండి. డైలీ వ్యాపారం సాగుతుంది. మంచి జనాలు కూడా బాగా అలవాటైంది, బాగా సేల్స్ బాగుంటుంది. కానీ మంచి ఎండలు ఉదిరి కూడా ఈ కాయలు ఉంటాయి లేదని నమ్మకం లేదు. ఇప్పుడంటే అయిపోతున్నాయి కాయలు. ఇప్పుడు ఉండి కూడా రాను రాను వచ్చే నెలలో సమ్మర్లో ఇంకా బాగా పెంచి బాగుంటుంది సేల్స్. కానీ చెట్లో కాయలు లేవు. బాగుంటుందండి. మంచి జనాలకు బాగా లైక్ అయింది, బాగా ఫేమస్, మంచి ఫుడ్.
గతంలో ఇతర ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన గులాబ్ జామ్ పండ్లు ప్రస్తుతం స్థానికంగా లభిస్తుండటంతో పలువురు కొనుగోలుదారులు పండ్లను కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు.